హలో అండి, welcome back to my channel housewife lifestyle. ఈ వీడియోలో నేను ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నానండి. మామూలుగా ఏంటంటే నేను షార్ట్ కోసం ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో షార్ట్ వీడియో తీద్దాము అని చెప్పేసి అనుకున్నాను, అందుకే కెమెరా ఇలా పెట్టాను. దీనేమో మనం రొటేట్ చేసుకున్నా సరే అది కరెక్ట్గా ఉండదన్నమాట, అందుకని చెప్పేసి ఇలాగే పెట్టాను. ఎందుకు మరి షార్ట్ తీసుకొని వ్లాగ్ లాగా కన్వర్ట్ చేశాను అంటే, ఇది ఆల్మోస్ట్ నేను చేసే పనిలో జస్ట్ ఒక 5% పని అయిపోలేదు, అప్పటికే వీడియో లెంత్ ఏమో 3 మినిట్స్కి వచ్చేసింది అనమాట. సో నేను కంప్లీట్గా 100% వర్క్ చేసేసరికి ఈ 3 మినిట్స్ వీడియో కాస్త 15 మినిట్స్ అట్లీస్ట్ ఎక్కడ కట్ చేసుకొని పెట్టినా సరే అట్లీస్ట్ 15 మినిట్స్ వరకు అయితే వస్తుంది. సో 15 మినిట్స్ది నేను మళ్ళీ 1 మినిట్కి కన్వర్ట్ చేసుకోవాలి అంటే అసలు ఎక్కడ కట్ చేసుకోవాలి, ఆ వీడియో ఎడిటింగ్కి పట్టే టైం అయితే మాత్రం ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. సో నేను ఏదైనా సరే ఒక వ్లాగ్, నేనే కాదండి మ్యాక్సిమం యూట్యూబర్స్ ఎవరైనా సరే ఒక చిన్న మినీ వ్లాగ్ లాగా షూట్ చేయాలి అనుకున్నప్పుడు కంప్లీట్గా వాళ్ళు తీసుకున్న వీడియోనంతా 1 మినిట్ షార్ట్లో కన్వర్ట్ చేయాలి అంటే ఎడిటింగ్కి చాలా టైం పడుతుందన్నమాట. సో అంత టైం ఎందుకు, ఎలాగూ చేస్తున్నాను కదా, సో దాన్ని ఏదో వ్లాగ్ లాగా షూట్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా మిడిల్ నుంచి అయితే నేను మొబైల్ను టర్న్ చేశాను అనమాట. సో ఎందుకంటే షార్ట్కి ఒక రేషియో ఉంటుంది, ఫుల్ లెంత్ వీడియోస్కి ఒక రేషియో ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి దీన్ని ఫుల్ లెంత్ వీడియోనే తీద్దాము అని చెప్పేసి మొబైల్ని అయితే టర్న్ చేశాను. ఇక ఈ వీడియోలో అయితే మాత్రం నేను పక్కా యూట్యూబర్గా మాట్లాడతాను. సో ఎందుకంటే ఈ video maximum YouTube channel start చేయాలి అనుకున్న వాళ్ళకి కానీ, లేదంటే ఛానల్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి కానీ పక్కా యూజ్ అవుతుందండి. ఏంటంటే మనం ఒక షార్ట్ తీయాలి, ఒక మినీ వ్లాగ్ తీయాలి అనుకుంటే ఆల్మోస్ట్ 15 to 20 minutes పడుతుంది. సో షార్ట్కైనా సరే ఫుల్ వీడియోకైనా సరే మినీ వ్లాగ్ అంటే మనం డే మొత్తంలో కానీ, లేదంటే ఒక morning routine, afternoon routine, evening routine, night routine ఇలా తీసి పెడతాం కదా. సో అదంతా మనము షార్ట్కైనా సరే ఫుల్ వీడియోకైనా సరే సేమ్ మనం చేసే పని అంతా అక్కడ చూపించాలి. కాకపోతే షార్ట్లో ఏంటంటే మధ్య మధ్యలో అన్నీ స్కిప్ చేసుకుంటూ కొంచెం స్పీడ్ పెంచుకుంటూ అలా చేస్తాము. కాకపోతే ఫుల్ లెంత్ వీడియోలో కొంచెం స్పీడ్ అన్నది కొంచెం తగ్గుతుంది, కానీ మనం చేసేటువంటి పని మాత్రం తగ్గదు కదా. సో మార్నింగ్ రొటీన్ అయినా సరే, ఆఫ్టర్నూన్ రొటీన్ అయినా, ఈవినింగ్ రొటీన్ అయినా ఏదైనా మనం చేసే పని మాత్రం పక్కా అదే చేయాల్సిందే. కాకపోతే షార్ట్ కోసం కొంచెం తగ్గించుకుంటాము, ఫుల్ వీడియోలో కొంచెం స్పీడ్ అయితే తగ్గుతుంది, అక్కడ షార్ట్లో కొంచెం పెంచుకుంటాము. సో కష్టం అయితే సేమ్ ఉంటుంది. ఇంకా షార్ట్కి వచ్చేసి ఎడిటింగ్ అయితే చాలా పని ఉంటుందండి. సో దాని బదులు వ్లాగ్ పెట్టుకుంటేనే చాలా బెస్ట్ ఏమో అనిపిస్తుంది నా వరకు అయితే. అందుకే వ్లాగ్ అయితే షేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఇదేమో నా ఆఫ్టర్నూన్ రొటీన్ అనమాట. సో ఆఫ్టర్నూన్ ఏంటంటే ఇవాళ నేను చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. జస్ట్ ఎగ్ ఫ్రై చేసేసి సంగటి, అలాగే పచ్చడి అయితే ఉందన్నమాట. మార్నింగ్ దోశలోకి పచ్చడి అయితే చేశాను, శనక్కాయల పచ్చడి. సో అది ఉంది. ఇంకెందుకంటే ఇవాళ ట్యూస్డే అనమాట, నేను వీడియో షూట్ చేస్తున్న డే వచ్చేసి ట్యూస్డే. సో మ్యాక్సిమం వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి, ఇంకా సంతకు వెళ్ళి ఈవినింగ్ తెచ్చుకోవాలి. అందుకని చెప్పేసి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి కదా అని చెప్పేసి సింపుల్గా ఇలా ప్రిపేర్ చేస్తున్నాను.
ఇక ఎలాగో పచ్చడి ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఫ్రై చేసేస్తే, ఎగ్ ఫ్రై చేసేస్తే వాటికి సింపుల్గా సంగట్లోకి సరిపోతుంది అని చెప్పేసి అలా చేస్తున్నాను. అయితే ఇవి రెండు పనులే కదా, సో ఇవి చేసుకున్నంతసేపు ఎగ్ ఫ్రై చేయడానికి ఆనియన్స్ వేయించుకుంటున్నంతసేపు ఇక్కడ నేను ఖాళీనే కదా, సో ఈ ఖాళీ టైంని వేస్ట్ చేసుకోకుండా సో స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అక్కడికి మళ్ళీ ఈవినింగ్ పని ఉండదు కదా అని చెప్పేసి ప్యారలల్గా ఆ పని కూడా చేస్తున్నాను. సో అందుకే ఒక ప్యాన్లో వచ్చేసి పల్లీలు అయితే వేయిస్తున్నాను, ఇంకొక ప్యాన్లో నువ్వులు అయితే వేయిస్తున్నాను అనమాట. సో నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా మీరు స్టార్టింగ్లో చూస్తున్నారు కదా, బెల్లం అయితే ఫస్టే క్రష్ చేసి పెట్టుకున్నాను. బెల్లం కూడా కొంచెమే ఉందండి. చాలామంది రాగి లడ్డు షార్ట్ వీడియో పెట్టినప్పుడు చాలామంది రెసిపీ పెట్టండి అక్క అని చెప్పేసి అడిగారు. సో ఏంటంటే బెల్లం అయిపోయిందనమాట. ప్రజెంట్ నా దగ్గర ఉన్న బెల్లాన్ని అయితే సో నువ్వుల లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ నువ్వుల లడ్డు బదులు రాగి లడ్డే చేసి చూపించవచ్చు కదక్క, మేము ఇంతమంది అడిగాము అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఏంటంటే నువ్వులు చాలా డేస్ నుండి ఉన్నాయండి, ఇవి కాస్త పాడైపోయేట్టున్నాయి. సో అందుకని చెప్పేసి ఇవి ప్రిపేర్ చేసేస్తే సరిపోతుంది, అక్కడికి నువ్వులు పాడవకుండా ఉంటుంది కదా అని చెప్పేసి నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక బెల్లం ఇక్కడ తెప్పించుకుందాము అంటే ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి చక్కెర బెల్లం అయితే ఉంటుందండి. సో మనకి దొరికేటువంటి నల్ల బెల్లం అయితే దొరకదనమాట. అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం ఎప్పుడైనా సరే అత్తయ్య వాళ్ళు కానీ మా అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు వీళ్ళు వచ్చేప్పుడు వీళ్ళతోనే తెప్పించుకుంటాను ఊరు నుండే. సో అందుకు ఇంకా లాస్ట్ టైం అక్క వచ్చేప్పుడు తెప్పించుకున్నాను, ఒక 3 kgs ఏమో తెచ్చినది, ఆల్మోస్ట్ అది కూడా అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ ఎవరైనా వస్తే వాళ్ళతో తెప్పించుకోవాలి. అది తెప్పించుకున్న తర్వాతనే మీకు రాగి లడ్డు ప్రిపరేషన్ వీడియో అయితే పెడతాను. సో ఇక్కడైతే నేను ఒక పొయ్యి పైన వచ్చేసి సంగటికి అయితే పెట్టేశాను, ఇంకో పొయ్యి పైన ఏమో ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఇంకో బర్నర్ 2 బర్నర్స్ పైన ఒక దానిపైన పల్లీలు, ఇంకో దానిపైన నువ్వులు వేయించుతున్నాను. సో నువ్వుల లడ్డుకైనా సరే చెక్కీ లడ్డుకైనా వీటికి మనము వాటిని పప్పు వేయించుకునే విధానంలోనే ఉంటుందండి టేస్ట్ అంతా కూడా. నువ్వులైనా సరే పల్లీలైనా సరే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూనే వేయించాలి. మరి లాస్ట్ పల్లీలు వేయిస్తున్నది వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టారు కదా అనుకుంటారేమో, హై ఫ్లేమ్లో ఉన్నా సరే అది మంట చాలా చిన్నగా వస్తుందండి, అందుకోసమే దాని ఫ్లేమ్ ఏమీ తగ్గించలేదన్నమాట. సో ఇది మనం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే లోపల వరకు పప్పు అంతా కూడా బాగా వేగి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఎగ్ ఫ్రై వచ్చేసి చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. సంగట్లోకి అయితే ఇలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏంటంటే ఫస్ట్ బాండిల్లోకి ఆయిల్ వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి అవి కాస్త వేగిన తర్వాత అందులోకి కొంచెం ఉప్పు పసుపు కారం వేసేసిన తర్వాత ఎగ్స్ను బీట్ చేసుకొని వేసేసుకోవడమే. తర్వాత ఇంకా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు ఎగ్ ఫ్రై కూడా సింపుల్గా రెడీ అవుతుందండి. సో ఇది వచ్చేసి సంగట్లోకి అయితే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు అయితే మాత్రం మా అమ్మ ఎక్కువగా చేసేది ఇదే అనమాట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
సో ఇదంతా నార్మల్గా రొటీనే, కానీ ఇప్పుడైతే మనం ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే చాలామంది నాకు తెలిసినంత వరకు చదువుకున్న వాళ్ళంతా కూడా జాబే చెయ్యాలి అన్న భ్రమలో ఉన్నారండి. నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ సరౌండింగ్స్లో కూడా. సో చదువుకున్నారు కదా, job చేయకుండా ఎందుకున్నారు, job చేయొచ్చు కదా, హౌస్ వైఫ్ లాగా ఎందుకుంటున్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అయితే చాలా వరకు రైజ్ అవుతున్నాయి. నాకు ఎందుకో అది నచ్చట్లేదు, దాని గురించి మాట్లాడాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. సో చదువుకున్న వాళ్ళంతా కూడా జాబే చెయ్యాలి అన్న రూల్ ఏం లేదు. బట్ చదువుకొని చదువు వేస్ట్ అయింది కదా అని ఫీల్ అవ్వడానికి కూడా లేదండి. మనము మనకు వచ్చేటువంటి సిచ్యువేషన్స్ని, మనకు వచ్చేటువంటి స్ట్రగుల్స్ని ఎంత మంచిగా మనం హ్యాండిల్ చేయగలుగుతున్నాము అన్నది ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. ఇప్పుడు నా లైఫ్లో అయితే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశానండి. నిజంగా కొన్ని చెప్పుకునేవి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి. బట్ ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే, ఏ సిచ్యువేషన్లో కూడా నేనైతే మాత్రం రాంగ్ స్టెప్ తీసుకోలేదు. సో ప్రతి సిచ్యువేషన్లో కూడా కరెక్ట్గానే హ్యాండిల్ చేశాను. సో ఇదంతా కూడా చదువు వల్లనే వచ్చింది కదా. సో job చేస్తేనే చదువుకి విలువ ఉన్నట్టు, job చేస్తేనే మనం చదివిన దానికి అర్థం ఉంది అనుకుంటే మాత్రం వేస్ట్ అండి. అసలు మనకు మన లైఫ్లో మనకు ఎదురయ్యేటువంటి సమస్యల్ని మనం ఎంత బాగా వాటిని హ్యాండిల్ చేయగలుగుతున్నాము అన్నది ఇంపార్టెంట్. సో అదొకటి గుర్తుంచుకోండి. చదువుకుంటే ఖచ్చితంగా job చేయాలి అన్నది ఎక్కడ రూల్ ఎక్కడ రాసి పెట్టలేదు. ఇలా ఏ విధంగా అయినా సరే మనము ఇంకొకళ్ళ పైన ఆధారపడకుండా మనకంటూ సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, మనకంటూ ఒక సెల్ఫ్ ఐడెంటిటీ ఉంటే చాలు. అదన్నది మాత్రం ప్రతి ఒక్కరికి కూడా మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసింది. సో అంతేకాని ప్రతి ఒక్కరికి జాబే ఉండాలి అన్న రూల్ ఏం లేదు. సో job చేయకపోయినా సరే మీరు మీకంటూ ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఐడెంటిటీ అన్నది క్రియేట్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. దానికోసం అయితే కష్టపడండి. అంతేకాని ఖచ్చితంగా జాబే రావాలి అని చెప్పి కానీ, లేదంటే job ఉన్న వాళ్ళని చూసి బాధపడడం కానీ, ఇలాంటివంతా కూడా అనవసరం అండి. అసలు వేస్ట్ ఆఫ్ టైం నన్ను అడిగితే మాత్రం. ఇక చాలామంది డబ్బు గురించి ఇలా మాట్లాడుకుంటారు. డబ్బుదేముందండి, డబ్బు ఈరోజు ఉంటుంది రేపు పోతుంది. సో మనసు మంచిదైతే చాలు, మనం మంచిగా ఉండాలి, ఇతరులతో మంచిగా ఉండాలి, సో డబ్బు గురించి ఆలోచించకూడదు అని చెప్పేసి చాలా సిచ్యువేషన్స్లో చాలా సందర్భాల్లో మనం అనుకుంటూ ఉంటాం కదా. బట్ నాకేమో అది కరెక్ట్ కాదా అనిపిస్తుంది. ఏంటండి డబ్బు ఉంటేనే విలువ ఉన్నట్ట అని మీరు అంటారేమో, మేబీ అయి ఉండొచ్చు. డబ్బు ఉంటేనే విలువ అండి, డబ్బు ఉంటేనే మనకు అన్నీ వస్తాయి, మనం అందరికీ కనపడతాము. డబ్బు లేకపోతే ఎవరికి మనం కనిపించము. అంతెందుకండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ మన లైఫ్ గురించే మనం మాట్లాడుకుందాం. మనకి మన పిల్లలంటే చాలా ఇష్టం కదా. సో పిల్లలకి సడన్గా ఏదైనా హెల్త్ బాగాలేదు వాళ్ళకి, లేదంటే వాళ్ళకి ఏవైనా కొనిపించాల్సి వచ్చింది. సో మనకి వాళ్ళపైన చాలా ఇష్టం ఉంది కదా, వాళ్ళపైన చాలా ప్రేమ ఉంది కదా, సో ప్రేమతో అడ్జస్ట్ చేసుకోండి మా అంటే చేసుకుంటారా? ప్రేమతో దగ్గరకు తీసుకుంటామా, ప్రేమతో పక్కనే పడుకోబెట్టుకుంటాం, ప్రేమతో అన్నీ చూసుకుంటాము అంటే వాళ్ళకి వచ్చినటువంటి అనారోగ్యం బాగవుతుందా చెప్పండి? సో ప్రతి దానికి కూడా డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ అన్నది ఈ చిన్న విషయం వల్లనే తెలుస్తుంది కదా.
సో అలా అని చెప్పి డబ్బు వెనకే పరిగెడుతూ డబ్బు కోసమే బ్రతకండి. సో మన లైఫ్లో డబ్బు అన్నది చాలా ఇంపార్టెంట్. దానికంటే ముందు అసలు డబ్బును ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా పొదుపు చేయాలి, అసలు ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా వాడాలి అన్నది అంతకంటే ఇంపార్టెంట్ అనమాట. సో అదొకటి గుర్తుంచుకోండి. నేనైతే మాత్రం నాకు తెలిసింది, నాకు అనిపించింది ఈ వీడియోలో షేర్ చేశానండి. మీ ఒపీనియన్ ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రెండింటిపైన కూడా, అంటే నేను రెండు విషయాలు మాట్లాడాను కదా, ఒకటి డబ్బు గురించి, ఇంకొకటేమో మనకి చదువుకున్న వాళ్ళకి ఖచ్చితంగా జాబే చేయాలనా. సో ఈ రెండింటి గురించి మీ ఒపీనియన్ ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వ్లాగ్ విషయానికి వస్తే పల్లీలు నువ్వులు రెండు కూడా సిమ్లో పెట్టి వేయించి వేసుకున్నాను కదా, అవేమో ఫ్యాన్ కింద పెట్టేసి వచ్చానమాట, కాస్త చల్లారుతాయి అని చెప్పేసి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసుకుంటే త్వరగా పని అయిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి ఫ్యాన్ దగ్గర అవేమో పెట్టేసి వచ్చాను. ఇక నెక్స్ట్ వచ్చేసి బెల్లం కూడా కరిగించుకున్నానండి. బెల్లం కరిగించుకుంటే మనము నెక్స్ట్ ప్రాసెస్ అన్నది నువ్వుల లడ్డు ప్రాసెస్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తర్వాత సంగటి కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను. సో ఇప్పుడేమో పల్లీలు అలాగే నువ్వులేమో చల్లారిపోయాయి, ఇవేమో మిక్సీకి వేసుకుంటున్నాను. పల్లీలు వచ్చేసి జస్ట్ ఊరికే అలా క్రష్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనము లడ్డూలు చుట్టుకున్నప్పుడు అవి మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ వచ్చేసి. ఇంకా ఎలాంటి డ్రై ఫ్రూట్స్ కానీ ఏవి మనము వేసుకోవాల్సిన పని లేదు, ఇవి జస్ట్ ఒక్క వన్ పల్స్ అలా ఇచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇంకా నువ్వులను కూడా మిక్సీలోకి వేసేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి ఏమో మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను, ఇంకొకసారి ఏమో కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో అలా అయితే నువ్వుల లడ్డు చాలా బాగుంటుంది. అసలు క్వాంటిటీస్ చెప్పడం మర్చిపోయాను కదా, ఇక్కడేమో నేను 2 కప్పులు నువ్వులు తీసుకున్నాను. దానికోసం ఒక కప్పు పల్లీలు, ఇంకా ఒక కంప్లీట్ కొబ్బరి చిప్పనైతే తురిమేసి పెట్టేసుకున్నాను. బెల్లం వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు అండి. బెల్లం క్వాంటిటీ ఏం కరెక్ట్గా అవసరం లేదు. ఏంటంటే మనం లడ్డు చుట్టుకోవడానికి వచ్చే విధంగా మనము బెల్లం సిరప్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా మనకు టేస్ట్ కూడా సరిపోతుంది అనమాట ఆ విధంగా మనం యాడ్ చేసుకున్నట్లయితే. సో ఇప్పుడైతే మనము క్రష్ చేసుకున్నటువంటి పల్లీలు నువ్వులు అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం తురుము పెట్టుకున్నటువంటి కొబ్బరిని కూడా వేసేసుకొని అన్నిటినీ ఫస్ట్ అయితే మిక్స్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇష్టమైతే ఇప్పుడు నువ్వులు గ్రైండ్ చేసుకుంటున్నారు కదా, ఇందులోకి ఇలాచిని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మా పిల్లలు ఇష్టపడరు కాబట్టి నేను ఇలాచీ అయితే వేయలేదండి. సో ఇవన్నీ కూడా మీకు ఇష్టమైతే ఒకవేళ ఇలాచీ వేసుకోండి. ఇప్పుడేమో తురుముకున్నటువంటి కొబ్బరి తురుము కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని కూడా ఫస్ట్ అయితే ఒకసారి అన్నిటిని మిక్స్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము కాచుకున్నాం కదా బెల్లాన్ని, కొంచెం జస్ట్ కరిగించుకుంటే సరిపోతుందండి. ఇందులో ఎలాంటి పాకం రావాల్సిన పని లేదు. జస్ట్ బెల్లంని కరిగించేసుకొని మనకు లడ్డూలు చుట్టుకోవడానికి ఎంత క్వాంటిటీ అయితే అవసరం ఉంటుందో అంత క్వాంటిటీని మాత్రం యాడ్ చేసుకోండి. సో ఇలా అనమాట. ఇంకా మొత్తం అంతా కొంచెం కొంచెం అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండినంతా మంచిగా కలిపేసుకోండి. లడ్డూలు చుట్టుకోవడానికి వస్తే సరిపోతుందన్నమాట.
సో ఒకసారి ఈ విధంగా మీరు నువ్వుల లడ్డును ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. చాలా సింపుల్గా కరెక్ట్గా 10 అంటే 10 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుందండి. ఇంకా మనం పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేయించేసి పెట్టుకున్నాము అంటే జస్ట్ 5 మినిట్స్లో ఇది ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. అప్పటికప్పుడు పిల్లలకి ఇన్స్టెంట్గా ఏదైనా అడిగినా సరే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. పిల్లలకి ఇంకా చాలా హెల్దీ కూడా. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకైనా సరే నువ్వులు, పల్లీలు, బెల్లంతో చేసిన లడ్డు అయితే చాలా హెల్దీ అండి. ఇంకా ఎండు కొబ్బరి కూడా ఉంటుంది కదా, సో మంచి ఐరన్ డెఫిషియన్సీని మంచిగా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి. నేనైతే మాత్రం ఈ చెక్కీ లడ్డు, నువ్వుల లడ్డు ఇవి రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. మా పిల్లలకైతే ఈ మధ్య పాపం తిని తిని విసుగొచ్చిందని చెప్పేసి ఇంక ఈ మధ్య కొంచెం స్టాప్ చేశాను అనమాట చెక్కీ లడ్డు, నువ్వు లడ్డు చేయడం. ఇంతకుముందు మీరు చూసుంటారు, చాలా వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో షార్ట్స్లో అయితే మాత్రం ఇలా నువ్వు లడ్డు ప్రిపరేషను, నువ్వు లడ్డును కూడా చాలా రకాలుగా చేస్తాను. సో ఇది ఒక వెరైటీ అనమాట. ఏది ఎప్పుడు ఆ టైంకి నాకు ఏది త్వరగా అయిపోతుంది అనిపిస్తే ఆ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఒకసారి మీరైతే ఇలా ప్రిపేర్ చేసి చూడండి, మీకు కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో ఇదనమాట ఇవాల్టి బ్లాగు. మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరికైనా సరే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మొత్తానికైతే ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ ప్రిపరేషన్ కూడా ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్తో పాటే చేసేసాను. ఈ పని అంతా కూడా నాకు జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం. ఎందుకంటే మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, హాఫ్ అన్ అవర్ వీడియోని నేను పెద్దగా స్పీడ్లో కూడా పెట్టలేదు. జస్ట్ 14 మినిట్స్లో ఫుల్ వీడియోని అయిపోచేసేసాను. అంటే అర్థం చేసుకోండి మీరే. సో చాలా ఫాస్ట్గా చేసుకుంటానండి. కిచెన్లో మాత్రం ఎక్కువ టైం ఉండడానికి అస్సలు ఇష్టపడను. ఎంత త్వరగా ఫినిష్ అయిపోతే అంత త్వరగా నా రిమైనింగ్ పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి నేనే అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.